సంవత్సరాల క్రితం వరకు.
Addanki Korishapadu మండలం కృష్ణంరాజుపాలెం గ్రామంలోని రెడ్డిపాలెం వద్ద శ్రీ Subrahmanya Swamy ఆలయంలో విశేష అభిషేకం జరిగింది. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారికి అభిషేకం చేసి ఆరాధన చేశారు. ఆలయం పరిపూర్ణ భక్తి వాతావరణంతో నిండిపోయింది. శ్రీ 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 నాగరాజస్వామి దివ్యక్షేత్రం సుబ్రహ్మణ్యపురం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు సాంఘిక, ఆధ్యాత్మిక ఉత్సాహం స్పష్టంగా కనిపించింది. స్థానికులు, భక్తులు సుశ్రావ్య గీతాలు పాడుతూ స్వామి కీర్తనలతో ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందారు.
పశురాజం పశుగుస్తాగుశ్చక్రే వాయవ్యానో ఆరణ్యాన్ గ్రామ్యాశ్రయే తస్మాద్యా తస్మాజ్ఞారజావతః రుచస్సామజగిషతర్షే తస్మాత్ యజుస్తస్మాద్ అజాయత తస్మాదశ్వ అజాయంత ఏకేశోపయాతః గావో హజగిరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయః యత్పురుషం విదదుః కరిదావయ కల్పయన్.
చూడాలి కదా.
సంకల్పాన్ని చెప్పుకోండి. ఓం నమో సుబ్రహ్మణ్యాయ నమః అనుకోండి స్వామి.
అందరూ కూడా పుష్పాలు కళ్ళకద్దుకొని ఈ బుట్ట పంపిస్తున్నాను, వీటిల్లో వేయండి.
ఇందాక అష్టోత్తరానికి గోత్రనామాలు ఇచ్చినటువంటి వారు ఒక్కసారి మనసులో గోత్రనామాలు తలుచుకోండి స్వామి.
స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని వేయండి. స్వామివారికి సమర్పించడం జరుగుతుంది ఈ పుష్పాలన్నీ కూడా.
అష్టోత్తరాలకు గోత్రనామాలు ఇచ్చినటువంటి వారు మాత్రమే నేను చెప్పింది పలకండి.
అందరూ కళ్ళకద్దుకొని పుష్పాలు దీంట్లో ఉంచండి.
జన్మలగ్న మనసులో జన్మలగ్న జన్మరాశి వశాపు నామలగ్న నామరాశి అష్టోత్తరానికి ఇచ్చినటువంటి వాళ్ళు మాత్రమే జన్మరాశి వశాపు ఏడు గ్రహాః అనిష్టా స్థానేషు స్థితాః సుబ్రహ్మణ్యేశ్వర.
అది స్వాములు గారు తీసుకున్న పుష్పాలన్నీ కూడా దాంట్లో సమర్పించండి.